నమస్తే, జై శ్రీరామ్. Tata Harrier XZA+ sir ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2021 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. టాప్ ఎండ్ వెహికల్ సార్ ఇది. 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 1,17,800 మాత్రమే తిరిగింది ఇది. బండి నెంబర్ కూడా టోటల్ 9 వస్తుంది. సన్ రూఫ్ ఉంది వెహికల్కి అయితే. 2021 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2021 registration vehicle. Tata Harrier XZA+ top end vehicle, auto gear బండి సార్ ఇది. 1,17,800 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి. టోటల్ అంటే టోటల్ జెన్యునే ఉంది. బండికి బ్లాక్ కలర్ కాబట్టి చిన్న చిన్న గీతలు అయితే ప్రతి పీస్కు ఉన్నది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. టోటల్ అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. నాలుగిటికి నాలుగు టైర్లు కూడా దాదాపు 50-60% ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. 1,17,823 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి లాంగ్ సన్ రూఫ్ వస్తుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటుంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది చాలా. ఇది ఒక డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ ఇది. ఎయిర్ బ్యాగ్స్ కూడా 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి వెహికల్కి అయితే. టోటల్ టాప్ ఎండ్ వెహికలే సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. దాదాపు 10 లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది సార్. డోర్ ఒరిజినల్ ఉంది. ఈ మధ్యకాలంలో ఒక హరియర్ పెట్టినాం. అది అయితే 2000 అది అయితే వెహికల్ అమ్మినాం sir. Black colour, manual transmission ఉండే అది. వెహికల్ అయితే కంప్లీట్ ఒరిజినలే ఉంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది సార్. టోటల్ అయితే బండి నెంబర్ అయితే 9 వస్తుంది. డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ ఇది. 100 రివర్స్ కెమెరా ఉంది. ఇంకా బూట్ స్పేస్ అయితే ఎక్కువ ఉంటుంది. డిక్కీలో ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ సార్, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. టోటల్ అంటే టోటల్ జెన్యూనే ఉంది బండి అయితే. ఈ స్టెప్ని అయితే ఇప్పటి వరకు దించలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ 100% ఉంది స్టెప్ని. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. చిన్న చిన్న గీతలు అయితే ఉన్నది. బ్లాక్ కలర్ కాబట్టి కొంచెం తొందర ఏర్పడుతుంది కలర్కి. డీజిల్ బండి సార్. దాదాపు లీటర్కి 12 నుంచి 15 వరకు కూడా మైలేజ్ ఇస్తుందని చెప్తున్నారు. ఇగో చిన్న చిన్న గీతలు ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు.
బ్లాక్ కలర్ లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్కు మాత్రం చిన్న డ్యామేజ్ ఉంది, కానీ పీస్ ఏం రీప్లేస్ కాలేదు. ఇది ఒరిజినాలిటీ పోతుందని కస్టమర్ అయితే చేయించలేదు సార్, అట్లనే ఉంచారు. ఇంత మందం. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Tata Harrier XZA+ 2021 manufacturing, 21 registration vehicle, top end vehicle sir ఇది. ఆటో గేరు, 10 ఎయిర్ బ్యాగులు వస్తాయి. 1,18,000 మాత్రమే తిరిగింది. లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. టోటల్ జెన్యున్ వెహికలే. ఒక మైనస్ అంటే నాలుగిటికి నాలుగు మాత్రం 50% వరకే టైర్స్ ఉన్నాయి సార్. స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. ఈ బంపర్లు అయితే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న డ్యామేజ్ అయింది, కానీ పీస్ చేంజ్ కాలేదు. కస్టమర్ కూడా చేయించలేదు సార్. ఒరిజినాలిటీ పోతుంది అనే ఉద్దేశంతో అట్లే ఉంచారు. ఇది ఒక డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ సార్ ఇది. బండి నెంబర్ అయితే టోటల్ ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ 9 వస్తుంది. ఈ ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఇంజన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇక బానట్ కూడా ఒరిజినల్. బానట్కి ఇప్పటికైతే పానా కూడా పెట్టలేదు. Tata Harrier XZA+ top end vehicle sir ఇది. Auto gear, 10 air bags వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. టాప్ ఎండ్ వెహికల్ సార్ ఇది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ కూడా 1 ఇయర్ వరకు వ్యాలిడిటీ ఉంది. నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 16,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 16,80,000 రూపాయలు చెప్తున్నాడు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి సంబంధించిన ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు, ఏ పీస్ రిప్లేస్ కాలేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి బంపర్లకు, అక్కడక్కడైతే స్క్రాచెస్ పడ్డాయి సార్. మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 16,80,000 రూపాయలు చెప్తున్నాడు. Top end vehicle, auto gear vehicle sir ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 21 registration vehicle. Tata Harrier XZA+ auto gear. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. Thank you.